సౌండ్ తగ్గించరా, సౌండ్ తగ్గించమ్మా ఆదిత్య. ఫ్యాన్ వేస్తున్నాను చూడు. ఓయ్, అక్కడ ఏ ఊరేగేస్తున్నారు, అందుకే బాంబులు వేస్తున్నారు. ఊరేగేస్తున్నారు, ఊరేగేస్తున్నారు. ఆదిత్య చెవి నొప్పి వస్తుందని చెప్పాడు. నేను ఇప్పుడు మంచినీళ్ళు తేవడానికి సెంటర్లోకి వెళ్ళాను కదా, మంచినీళ్ళు పట్టుకుని వస్తా వస్తా ఇది తెచ్చాను. 6 సంవత్సరాలు అని చెప్పాను ఆదిత్యకి. ఇది ఇచ్చారు. ఇది పిల్లలకి పెద్దలకు కూడా పనిచేద్దంట. ఏ చెవురా ఆదిత్య? ఇదా? సరే, ఇటు పడుకో, ఇలాగా ఇలా పడుకో, అలా పడుకో. చెవి పైకి ఎట్టు, అలాగుండే.
ఆదిత్యకి చెవిలో అరికోసిన తర్వాత నేను పైకి వచ్చి డాబా మొత్తం శుభ్రంగా తుడిచేసాను. మా ఇల్లు వచ్చేసి పొలాలకి దగ్గరలో ఉంది కదా, ఇటు నుంచి మాకు గాలి బాగా వద్ది. ఈ గాలికి ఏమైందంటే మొన్న నేను 3 రోజులు మిరపకాయలు డాబా పైన ఆరబెట్టాను. ఈ గాలికి ఏమైందంటే ఆ మిరపకాయ విత్తనాలు మొత్తం చెల్లాచెదురైపోయి డాబా మొత్తం చిరాగ్గా పడిపోయినాయి. చూడడానికి చాలా చిరాగ్గా ఉందని చెప్పి నేను డాబా మొత్తం శుభ్రంగా తుడిచేసాను. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇక ఇక్కడ నుంచి డాబా పైకి నేను పాదులు గట్ట ఏమీ పాకించను, ఇక శుభ్రంగా నీట్గా ఉంచుతాను. ఇకపోతే కారంలో కలుపుదామని సత్యవతి ఎల్లుల్లిపాయలు ఆరబెట్టమంది. పైకి వచ్చి ఎల్లుల్లిపాయలు ఆరబెట్టాను. రేపు కానీ ఎల్లుండి కానీ సత్యవతి కారం బకెట్లోకి ఎత్తేద్ది. బకెట్లోకి ఎత్తేటప్పుడు ఈ వెల్లుల్లిపాయలు కారంలో కలిపేసుకుని బకెట్లోకి ఎత్తేస్తాం. మాది పాత కారం ఇంకా 4 రోజులు వద్ది. ఆ పాత కారం అయిపోయిన తర్వాత అప్పుడు మేము కొత్త కారం వాడుకుంటాము. ఇకపోతే నేను మీకు ఒక మాట చెప్తాను. ఆ మాట ఏంటంటే, 100 ఏళ్ల క్రితం ప్రపంచం ఎలాగుందంటే ఎక్కడన్నా దొంగతనం జరిగితే ముందుగా డబ్బు లేని పేదవాళ్ళనే అనుమానించేవారు. ఎందుకంటే వాడి దగ్గర డబ్బు లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ దొంగతనం ఆ పేదవాడే చేసి ఉంటారని ఆ పేదవాడిని అనుమానించేవారు. ఏది దొంగతనం ఒకవేళ ధనవంతుడు చేసినా సరే పేదవాడిని అనుమానించేవారు. డబ్బుకి ధనవంతుడికి అంత పవర్ ఉందన్నమాట. అలాగే ఇప్పుడు సబ్స్క్రైబర్లు కూడా అంత పవర్ ఉందన్నమాట. నేను ఒక మాట చెప్తాను చూడండి, మీరు మా వీడియోలు చూసేటప్పుడు మీరు మాకు మంచి మంచి సలహాలు ఇస్తారు. దాదాపు మీరు ఇచ్చే సలహాలు 90% కరెక్టే. కానీ ఒక 10% అవి రాంగ్ అయినా సరే మేము చెప్పిందే కరెక్ట్ అని మీరు మమ్మల్ని వాదించేస్తారు. ఎందుకంటే మేము చూడబట్టే మీ వీడియోలు మీరు ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఒక్కోసారి మేము చెప్పిన తప్పైనా సరే మాదే కరెక్ట్ అని మీరు మమ్మల్ని ఒప్పించేస్తారు. అక్కడ ధనవంతులకి ఎంత పవర్ ఉందో ఇక్కడ మీ సబ్స్క్రైబర్స్కి అంత పవర్ ఉందన్నమాట. నేను మాట చెప్తాను చూడండి, చిన్న ఉదాహరణ చెప్తాను. మేము ఛానల్ పెట్టిన కొత్తలో కూరలు గట్ట వండేది కదా సత్యవతి. మీరు వీడియోలు చూసేటప్పుడు ఏమనేవారు అంటే, సత్యవతి కూరలు అసలు నువ్వు పసుపు వేయలేదమ్మా, పసుపు వేయమ్మా అని చాలా కామెంట్లు పెట్టేవారు. సత్యవతి అసలు కూరలో పసుపు వేయదు, పసుపు అయిపోతే అసలు ఆ కూర బాగోదని కొంతమంది బాగానే పెట్టేవారు కామెంట్లు, కొంతమంది తిడుతూ పెట్టేవారు. కానీ నేను ఒక మాట చెప్తాను చూడండి, మేము కారం ప్రతి సంవత్సరం ఆడించుకుంటాం. మీరు చూస్తున్నారు వీడియోల్లో. మేము కారం ఆడించేటప్పుడు ఏమేమి వేస్తాం మీరు చూస్తున్నారు కదా. మిరపకాయల్లోనూ ధనియాలు, తర్వాత వెల్లుల్లిపాయలు, పసుపు కొమ్ములు, జీలకర్ర, ఉప్పు, దాదాపు పసుపులో ఏమేస్తామో అవన్నీ కలిపి మేము కారంలో వేస్తాము. అందుకనే నేను ఏం చేస్తానంటే సత్యవతిని, సత్యవతి నువ్వు పసుపు కారం వేసావంటే మనకు మసాలా ఎక్కువైపోద్ది. ఎలాగా పసుపులో వేసే మసాలాలు మొత్తం మనం కారంలో వేస్తున్నాం కాబట్టి పసుపు తగ్గించేసి కారం మాత్రం వెయ్యి అని చెప్తాను. నేను చెప్పినట్టు చేద్దాం సత్యవతి. కానీ మీకు మేము కారం ఆడించేటప్పుడు ఏమేమి మసాలాలు వేస్తాం మీరు చూసినా సరే కూరలో మట్టికి పసుపు వేస్తలేదని మీరు ఇదివరకు కామెంట్లు పెట్టేవారు, నేను చూసేవాడిని. ఇప్పుడు అర్థమైంది కదా మీకు, అక్కడ ధనవంతులకి ఇక్కడ మీకు ఎంత పవర్ ఉందో. మీరు చెప్పే ఒక్కోసారి ఒక 10% రాంగ్ అయినా సరే మమ్మల్ని ఒప్పించేస్తారనమాట. సరే, నేను చెప్పింది మీకు ఎంతమందికి అర్థమైంది? యాస్మిని, ఇగో వెళ్ళి టిఫిన్ తెచ్చుకోండి, వెళ్ళి ఇటు వెళ్ళి, ఈ సొంత వెళ్ళి. ఆదిత్య, బేగ టిఫిన్ తెచ్చుకోండి, సండే స్కూల్కి వెళ్తారు కానీ. వస్తున్నారా? ఏరు వస్తున్నారా? టిఫిన్ అయినా వస్తున్నాడా? ఆ? వెళ్ళి తెచ్చుకోండి, వెళ్ళి వెనక రావడం వెళ్ళండి. ఆ? వినపడిందా మాట అసలా? ఆ? ఆ తమ్ముడికి ఇచ్చే గప్పుని వెళ్తే వస్తాడు యాస్మిని. వెళ్ళరా ఆదిత్య, అవి పట్టుకుని వెళ్ళి, వెళ్ళి బేగరా, రెండు పళ్ళలు పట్టుకుని బేగరా.
బజ్జీలు ఇంకోటి లేదంట.
ఉన్న కాడ తినండి, ఎలా ఇక్కడ కాదు బయట తినండి. వెళ్ళి ప్లేట్లో వద్దు, అందులో పెట్టి తినేయండి రా.
ప్లేట్
మళ్ళీ అన్నీ ఎవడు కడుగుతాడు కానీ. ఆగుతాయి రాస్మినే, ఆగుతాయి అమ్మా. ఇదిగో గడప మీద కూర్చోకూడదు, అక్కడ కుర్చీలో కూర్చోండి నడండి. నేను ఒక్కోసారి పిల్లలు టీ పోయమంటారు, పోతాను. కానీ లోపల అసలు నేను తాగనివ్వను. టీ తాగినా సరే టిఫిన్ చేసినా సరే లోన చిరాకు చేసేస్తారు. ఈ మరకలాడిపోతాయేమని భయమేసి నేను అసలు పిల్లల్ని లోనన్నా తినేవను. కానీ కొంతమంది ABBULU అసలు పిల్లల్ని లోన టిఫిన్ తినెత్తలేదు, టీ తాగనెత్తలేదు, బయటికి వెళ్ళిపోమంటున్నాడు అంటున్నారు. కానీ ఒక్కోసారి నేను చేసేది కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు పాపం వాళ్ళకి తెలవక టీ గట్ట పారబోసేస్తుంటారు కింద. టిఫిన్ తినమంటే చట్నీ కూడా కిందేసేస్తారు. నిన్న పిల్లలిద్దరూ నేను టీ తాగుతుంటే సాయంత్రం నాన్న నాన్న నాకు కూడా టీ వేయరా అన్నారు. సర్లే అని టీ పోతే ఇక్కడ కూకుని తాగుతున్నారు. ఒరే బాబు ఇక్కడ అసలు తాగొద్దు, మీరు కిందకి వెళ్ళిపోండి, మీరు అసలు కుదురుగుండే పిల్లలు కాదు, బయటికి వెళ్ళి తాగండి అన్నాను. బయటికి వెళ్ళి తాగండి అన్నాను అంతే. బయటికి వెళ్ళి టీ మొత్తం కింద పారపోసేసారు. ఇదిగోండి చూడండి మరక, ఇంక ఇది టీ మరకే. ఎరా నేను ఇక్కడ పారపోసింది ఎవరు టీయా?
అక్క.
అక్క నువ్వు అబద్ధం లేకుండా చెప్పండి, నువ్వేనా? టీ గ్లాస్ కూడా మొయ్యలేకపోతున్నావు.
ఆగు రే, మరి ఎవరని అడిగాను. ఏలు నువ్వు కూడా తినాలి, సండే స్కూల్కి వెళ్ళాలి తిను. ఇంక ఇలాగా టీ పోసాను అనుకోండి, ఇది ఈ రకంగా కింద పారబోసేస్తారు. మళ్ళీ లోన టైల్స్ మీద మరకలు గట్ట పడిపోతాయి ఏమోనని నేను పిల్లల్ని కొద్దింత కసురుకుని బయటికి వెళ్ళిపోమంటాను. ఇక్కడ అనుకోండి మనకి కింద ఒలికినా సరే ఏమవుదు. కూతంత పెద్దోళ్ళు అయ్యేదాకా మరి తప్పదేక. అక్కడ పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఇక వాళ్ళే తెలుసుకుంటారు. లోన తాకండి అమ్మా, లోన తాగినా సరే జాగ్రత్తగా తాగండి అమ్మా, కింద గట్ట పడలేకుండా అంటే వాళ్ళే తెలుసుకుని జాగ్రత్తగా ఉంటారు. చిన్నపిల్లలు అప్పుడు మట్టుకి కొన్ని కొన్ని విషయాల్లో కొద్దిగా కఠినంగా ఉండాలి తప్పదేక. సత్యవతి పొద్దున్న బెండకాయ కూర వండి వెళ్ళింది పనిలోకి. వెళ్ళిపోతారా సండే స్కూల్కి? సరే నేను ఎడుతున్నా అక్కడ. తల దూకోలేదే, సరిగ్గా నుంచి ఇద్దరు. ఇదిగో ఇద్దరు కలిసి చేయండి, అర్థమైందా? ఇలాగ వెళ్ళిపోండి, ఈ దారికి వెళ్ళిపోండి. స్లోగా స్లోగా, కంగారు పడు. అది బాయ్. నేను వేస్తాను వెళ్ళరా, నేను వేస్తాను వెళ్ళరా. సామాన్లు అంటే గిన్నెల స్టాండ్లో సామాన్లు ఎక్కువైపోయినాయి కదా మనకిప్పుడు. ప్రస్తుతానికి పనిచేసే మట్టుకు అందులో ఉండిచ్చి ఎక్కువగా ఉన్న సామాను ఇది ఇలాగా బత్తలు వేసి కట్టేసేసి పైన వంటగదిలో మిద్దు ఉంది కదా దాని మీద పెట్టేద్దామని.
కట్టేసి పెట్టే.
ఇవన్నీ ఎక్కువైపోతలేదు. ఇదిగో ఒకసారి ఇందులో చూసుకో, ఇంకేమన్నా నీకు ఎక్కువైనవి ఉంటే తీసేస్తాను. దీని నిండా అయిపోతున్నాయి బాబు కుండలు కడిగేటప్పుడు.
ఇంకేం లేదులే, పెట్టే.
ఇవన్నీ పైన పెట్టేస్తాను. ఇదిగో సామాను అంతా తీసి ఇది ఇందులో వేసాను బత్తలు.
ఇందులో ఒకసారి చూసుకో, ఏదైనా ఎక్కువైంది అనిపిస్తే. కంచాలు 4 వండిచ్చా, 2 కంచాలు మనం తింటాక 2 కంచాలు ఎవరన్నా వస్తే అలా పెడతాక ఉంటాయని.
ఇంకేం ఎక్కువ? తీసే కంచాలు కూడా తీసే.
4 ఉండాలా, ఎవరన్నా పని చేస్తాకు వచ్చినప్పుడు అన్నం పెడతాకే.
పని చేసేటప్పుడు తీసుకోవచ్చు.
పైన ఎట్టేస్తే అంతమంది తీయలేము, అందుకే నేను అనేది ఆ నాలుగు అలా ఉండే చెప్తాను.
పైన మర్చిపోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఉండొచ్చు వచ్చా? అసలు ఇట్లా ఇంకా చూసింది ఏదో అసలు నేను ఇక్కడ గాకేస్తున్నాను, వాటి వెళ్తున్నా.
చూసాను నేను అయ్యా, పేటలో రోజు తోముకునేదాన్ని, నాకు తెలవదా?
ఇక్కడ గాకేస్తుంటే కాదు, ఇక్కడ గాకేస్తుంటే అటు వెళ్తున్నావు. సర్లే అయితే చిన్నగా కొయ్యకు రాదు, ఎలాగ పారేసేస్తావా, పెద్దగా కొయ్యిపోయావా? ఉందా జల్లెడి? పిల్లలు ఆడుకుని అక్కడ పెట్టేస్తున్నారు.
బయట తీసేది బత్తా కూడా.
అమ్మో ఇక్కడ గాలి వచ్చేస్తుంది ఇక్కడ.
ఎల్లుల్లిపాయలు నడు.
ఏది జల్లెడేది? మరి ఇటువంటి తోటి కొనొచ్చుగా, అంతమాన ఆలాల ఇంటికి వెళ్తావేంటి? ఎంత ఉంటుంది ఇది?
తెలియదు.
ఏ మాత్రం కొనలేకపోతున్నావా? వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్తున్నావా?
కొన్నారే లేదు, ఏమైందో ఉందా?
ఇదిగో
లేకు రా.
పట్టుకో తెస్తాను. కారం బయట ఎందుకు గాలి వచ్చేస్తుందిగా, కళ్ళులో పడిపోద్ది.
లోపల తెస్తానా? ఎల్లుల్లిపాయలు వేసుకొచ్చి.
ఆ గదిలోనే ఉంటే బాగుంటుందేమో.
ఎల్లుల్లిపాయలు.
కంచం అడిగిన ఇసుక ఉంటుంది, ఇసుక అడిపోద్ది అందులోను, ఎడంగా పెట్టిపోయి. బాగుందా కారం?
బాగుంది.
సరిపోద్ది, సువాసనలాగా వద్దు సగ్గా. చితగొడితే అందులో ఉన్న రసం అంతా కారంలో కలిసి సువాసన వద్దు కారం తీసినప్పుడు.
తడిగట్టలేదుగా.
లేదు.
గుడ్డతో ఒకసారి తుడవాలి ఆయన.
తుడిసాను.
రేపు పొద్దున్న కూరకే వంకాయలు తయారైనాయి, కోసేస్తాను. రే చెప్పులు వేసుకుని రాకండి ఇటు. ఆదిత్య చెప్పులు వేసుకుని కారం కాడకు రాకు, వంకాయలు కోద్దాం రారా. దా రారా ఆదిత్య, రామంట రా. ఆదిత్య.
దీని మీద పేపర్ వేస్తావా? నేల మీద పండి ఒక పేపర్. పడతలే మయ్యానికి హిట్. అలా కాదు, ఇక్కడ తీసి సరే పెట్టారు. అది నువ్వు అదే నువ్వు పట్ల ఈ మూల ఇదిగో ఇప్పుడు పట్టింది.
పేపర్ పెట్టాం కదా, కొంచెం టైట్గా ఉంది.